హలో హాయ్ అండి, welcome to Swapna garden and kitchen ఈరోజు మీకు ఒక మంచి రెసిపీ పరిచయం చేయబోతున్నానండి.
cooking vlog.
రెగ్యులర్గా అందరూ చేసుకుంటారు, బట్ కాకపోతే నేను నా స్టైల్లో ఎలా చేస్తాను ఏంటి అనేది చూపిస్తానండి. ఈరోజు శ్రావణ శనివారం కదండి, ఇది లాస్ట్ శనివారము కాబట్టి నేను పొద్దున్నే లేచి పూజ అన్ని చేసేసుకొని దాంతో పాటుగా కిచిడి అనేది తయారు చేసుకున్నానండి. అంటే మనకు ఉపవాసాలు అలా ఉంటారు కదా, బట్ నేను ఈ రోజు అయితే ఉపవాసం ఏం లేను. కాకపోతే మార్నింగ్ నాకు కిచిడి చేయాలన్న ఆలోచన వచ్చిందండి. నా స్టైల్లో నేను ఎలాగ చేశాను అనేది మీకు చూపిస్తానండి. చాలా బాగా అద్భుతంగా ఉంటుంది కిచిడి అనేది. ఒకవేళ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పాత వాళ్ళు నా ఛానల్ని లైక్ అనేది చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. నేను మరీ మరీ అడుగుతున్నాను. అయితే ఈ కిచిడి ప్రాసెస్లో అందరూ చేస్తారు, తింటారు, అదవుతారు. కాకపోతే నా స్టైల్ ఏంటంటే ఇందులో కొన్ని వెజిటేబుల్స్ వేసుకొని ఇది చిన్న పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరైనా తినొచ్చండి. దీని కాంబినేషన్ ఏంటంటే పెరుగు. ఈ కిచిడి చేసుకున్న తర్వాత పెరుగు అయితే చాలా బాగుంటుంది. ఇంకొకటి మనము టమాటో రసం ఉంటది కదండి, టమాటో రసం చేసుకున్న ఉడకంగా ఇందులో కాంబినేషన్ బాగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఈ కిచిడి చూడండి ఎంత బాగుందో, నేను చేసుకున్నాను. ఈ కిచిడి ఎలా చేస్తారు ఏంటి అనేది మీకు ప్రాసెస్ చూపిస్తానండి. నేను చేసుకునే తయారు చేసుకునే విధానము అన్ని చూపిస్తాను. బాగుందా అండి కిచిడి? నేను ఈ బౌల్లో పెట్టుకొని ఇది పెరుగుతో అయితే చాలా బాగుంటుందండి. మేము బాంబేలో ఎక్కువగా కిచిడి తినేవాళ్ళము. అక్కడ ఎక్కువగా రోటీ అండ్ కిచిడి. ఎప్పుడైనా చేసుకోవాలా రైస్ తినాలనుకుంటే కిచిడి అండి. నేను బై ఐటమ్స్ అయితే చాలా వరకు చాలా చేస్తానండి. వడాపావ్, సమోసా పావ్, బజ్జీ పావ్ ఇలా వెరైటీ తినే వాళ్ళము. బట్ ఇప్పుడు పిల్లలు నాకు దగ్గరలో లేరు కదండి, పెద్దగా అయ్యారు, హాస్టల్కి వెళ్ళారు కాబట్టి నేను ఇప్పుడు కిచెన్కి కొంచెం దూరంగా ఉంటున్నాను, అన్ని చేయలేకపోతున్నాను. కానీ ఈ కిచిడి మాత్రం చాలా బాగుంటుందండి. ప్రాసెస్లోకి వెళ్దాం రండి, ఒకసారి ట్రై చేస్తారు మీరు కూడా ఎలా ఉంటుంది అనేది. ఓకేనండి, ఈ వీడియో పూర్తిగా కంప్లీట్ గా చూడండి. చూసిన తర్వాత లైక్లు అనేది ఇచ్చుకోవడం మర్చిపోకండి. చూస్తాను ఎన్ని లైక్లు ఇస్తారో నా సబ్స్క్రైబర్స్, కొత్తగా చూసే వాళ్ళు అనేది నేను చూస్తానండి. ఓకే, ప్రాసెస్లోకి వెళ్దాం రండి.
ఇక్కడ నేను తీసుకునే ఐటమ్స్ ఏంటంటే ఇవి మా గార్డెన్లో పండినవా అండి. నేను పాలకూర తీసుకున్నాను, ప్లస్ ఒక క్యారెట్ తీసుకున్నాను, రెండు టమాటాలు తీసుకున్నాను, మిర్చి తీసుకున్నానండి. కొన్ని మిర్చి స్పైసీనెస్ కోసం మిర్చి తీసుకున్నాను. అలాగే ఒక బౌల్ తీసుకున్నాను. ఆ బౌల్లో నేను ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా కిచిడి మిక్స్ అని నేను సూపర్ మార్కెట్ నుంచి తెచ్చుకున్నానండి. ఈ ఇలా లేనప్పుడు నేను అన్ని పప్పులు కలిపేసేసుకొని కూడా చేస్తానండి. ఇందులో అన్ని రకాల పప్పులు బియ్యం కలిపి వేసుకోవాలి. వీటిని ఇప్పుడు మనం మంచిగా శుభ్రంగా కడిగేసుకోవాలండి. మొత్తము ఒక టూ టైమ్స్ మంచిగా కడిగేసేసేసుకొని నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడానికి పెట్టుకున్నాం కదండి, ఇవి పక్కన పెట్టేసేసేసి మనము కూరగాయలు అనేటివి కటింగ్ చేసుకుందాం రండి.
ఇలా కూరగాయలన్నీ నేను ముందుగానే కటింగ్ చేసుకొని పెట్టుకున్నానండి. అది మీకు చూపించలేకపోయాను, స్కిప్ అయిపోయింది. ఇక్కడ నేను క్యారెట్, మిర్చి, పాలకూర, ఆనియన్స్, కరివేపాకు, అలాగే రెండు మిర్చీలు మరియు మిరియాలు, దాల్చిన చెక్క, చాయజీరా ఇవి తీసుకున్నాను. అలాగే నెయ్యి కూడా తీసుకున్నానండి. నెయ్యితో అయితే చాలా బాగా టేస్టీగా ఉంటుంది. టమాటో మాత్రం నేను చాప్ చేసి పెట్టుకున్నాను. అక్కడ కడిగి పెట్టిన బియ్యం ఉన్నాయి కదా మనము కిచిడికి తయారు చేసుకునేటిది. ఇప్పుడు మనము కడాయి పెట్టేసుకొని అందులో నెయ్యి వేసేసేసుకొని నెయ్యితో పాటు ఇలా మొత్తము ప్రాసెస్ ఒక్కొక్కటి చూపిస్తూ ఉంటానండి, చూడండి. మాకు ఏంటంటే ఇక్కడ ఈరోజు క్లైమేట్ చేంజ్ ఉందండి, కొంచెం వెదర్ చేంజ్ ఉన్నందుకు లైట్ ఫోకస్ అనేది ఎక్కువగా కనిపిస్తలేదు ఫ్రెండ్స్, ఏమనుకోకండి. నేను లైట్ వేసుకోగా కూడా కొంచెం మబ్బు మబ్బుగా ఉంది, డల్ గా ఉందని అనుకోకండి ఫ్రెండ్స్. చాలా వరకు అప్పుడప్పుడు వీడియోస్లలో ఈవినింగ్ టైం అలా తీస్తూ ఉంటాను కదా ఫ్రెండ్స్ వీడియోస్, అందుకోసమని కనిపించదు. అయినా లైట్ వేసుకుంటాను, మధ్యలో కరెంట్ పోవడం అలాంటి ఇబ్బందులు అన్నీ జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు నెయ్యి వేసుకున్నాం కదా, ఇలా హోల్ గరం మసాలాలు వేసుకోవాలి. హోల్ గరం మసాలాలు వేసుకున్న తర్వాత రెండు ఎండుమిర్చి వేసేసుకోవాలి. ఇది మనము టేస్ట్ కూడా వచ్చేస్తుందండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేను స్పైసీగానే చేస్తున్నానండి. చిన్నపిల్లలకైతే దీన్ని స్పైసీగా చేయొద్దండి. రెండు మూడు మిరియా మిరియాల గింజలు వేస్తే చాలండి, మరి ఎక్కువ వేస్తే కూడా చిన్నపిల్లలకు కారం అనేది అవుతుంది. సేమ్ అంతా ఇలాగే చేసుకోవాలి పిల్లలకైనా కూడా. ఆకుకూరలు వేసేసుకొని అలా వేసుకొని చేసుకోవాలి, చాలా బాగుంటుందండి. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ట్రై చేయడం మర్చిపోకండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను ఇలా మొత్తం అయిన తర్వాత దీంట్లోనే ఆనియన్స్ వేసుకున్నాను. ఆనియన్స్ వేసుకొని కొంచెం అలా వేగనివ్వాలి. వేగిన తర్వాత కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు ఇలా ఒక్కొక్క ఐటమ్స్ వేస్తూ ఉండాలండి, మరీ ఎర్రగా మాడిపోయేటట్టు ఉండకూడదు. నేను పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. ఇవి మా గార్డెన్లో పండిన మిర్చి అండి. ఇంతకుముందు చెప్పాను కదా, గార్డెన్లో పండిన కొన్ని ఐటమ్స్ కూడా వేసుకుంటున్నానండి. మనము ఆర్గానిక్గా పండించుకున్న కూరగాయలే కానీ వెజిటేబుల్సే కానీ ఇలా వండుకొని ఫైవ్ మినిట్స్లో కుక్ అయిపోతుంది. వండుకుంటే మాత్రం టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. నేను బ్లాక్ మిర్చివి ఎక్కువ స్పై ఎక్కువ కారంగా ఉంటాయండి కాబట్టి వీటిని నేను ఎక్కువ అంటే ఆకుకూరల్లో ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటుంటాను. ఒక రెండు మూడు వేసుకుంటే చాలు, బాగా స్పైసీనెస్గా ఉంటుంది. ఇలా క్యారెట్స్ వేసుకున్నాం కదా, క్యారెట్లు వేసుకున్న తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. కలపకపోతే మాత్రం తొందరగా అడుగంటిపోతుంది. ఇంకొకటి ఏంటంటే సిమ్లో పెట్టుకోండి. ఎప్పుడే కానీ మనము వంట చేసేటప్పుడు ఫస్ట్ సిమ్లో పెట్టుకొని తర్వాత హై ఫ్లేమ్లో ఎప్పుడైతే మనకు కావాలో అప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకుంటే బాగుంటుందండి. పసుపు వేసుకున్నాను. పసుపు నేను కలరింగ్ కోసం ప్లస్ టేస్ట్ కూడా వస్తుందండి, అందుకోసమని పసుపు వేసుకుంటున్నాను. ఆ తర్వాత నేను కటింగ్ చేసుకున్న పాలకూర మర్చిపోయాను. ఇందులో కొద్దిగా నేను మెంతి కూర కూడా ఉన్నదండి, అది కూడా వేసేసుకున్నాను. అక్కడక్కడ చెట్లకు ఉంటే తెంపాను మెంతి కూర, అది కూడా వేసుకున్నానండి. మెంతి కూర ఇష్టం లేని వాళ్ళు తీసేసేసుకుని ఓన్లీ పాలకూర మాత్రమే వేసుకొని చేసుకోవచ్చు కూడా అండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం మగ్గనివ్వాలండి. మగ్గనిచ్చిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ దీనికి మగ్గాలంటే కొంచెం ఉప్పు యాడ్ చేసుకోవాలండి. నేను ప్రతిసారి నా వీడియోలలో మీకు చెప్పేది ఏంటంటే ఉప్పు యాడ్ చేస్తే తొందరగా ఉడికిపోతుంది అని చెప్తాను కదా, ఉప్పు యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని బాగా ఉడకనివ్వాలి. ఇలా మంచిగా ఉడికిన తర్వాత ఇది ఒక్క దగ్గరికి అవుతుంది, జరకొద్దిసేపు ఉడకనివ్వాలి. ఉడకనిచ్చిన తర్వాత టమాటోస్ వేసుకోవాలండి. టమాటోస్ వేసుకుంటే ఈ టమాటో ఇవన్నీ జర బాగా మగ్గిన తర్వాత మనము మెల్లిగా రైస్ అనేది వంపుకొని రైస్ వేసేసేసుకోవాలి. ఒక టూ మినిట్స్ మనం వీటిని కలుపుకొని ఉడకనిద్దాము. ఉడకనిచ్చిన తర్వాత మనము అవి ఏవైతే బియ్యం నానబెట్టుకున్నామో మొత్తం కిచిడికి కావాల్సిన బియ్యము వాటిని వాటర్ అంతా వంపేసేసేసుకొని అందులో వేసుకుంటే మొత్తం కలిపేసేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు చూడండి, నేను వాటర్ అంతా తీసేస్తున్నాను. వాటర్ తీసేసేసి బియ్యం వేసేసుకుని తర్వాత నేను వాటర్ అండి. ఇంకోటి ఏంటంటే నేను మీకు కొలత చూపించలేదు, ఇది నేను అందాజ మీద, మీరు కొలతలు మాదిరిగా పెట్టుకుంటే ఇంకా చాలా బెస్ట్ అండి. నేను కొలతలు మాత్రం పెట్టుకోలేదు, జస్ట్ నాకు అందాజ ఎప్పుడు చేస్తుంటాను వంట కాబట్టి నాకు అందాజ మీదనే వేసుకున్నాను బియ్యము. వాటర్ కూడా అందాజ పైనే పోసానండి. మరి మీరు మాత్రం చూసి ఎంత క్వాంటిటీ, ఒకవేళ టూ కప్స్ రైస్ ఉన్నదనుకోండి, రైస్ తీసుకున్నారనుకోండి, ఫోర్ కప్స్ పోసుకోండి. ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ పోసుకుంటే మీకు కిచిడి అనేది లూజ్గా వచ్చేస్తుంది. లేకపోతే కిచిడి బాగానే ఫస్ట్ ఉడికేటప్పుడు బాగుంటుంది, కానీ లాస్ట్ దింపేసుకున్న తర్వాత ఒకవేళ చల్లారిపోయిందంటే కిచిడి చాలా దగ్గరికి గట్టిగా డ్రైగా అవుతుందండి. అలా తింటే అంత బాగా టేస్ట్గా ఉండదు, అంత మంచిగా అనిపించదు అనమాట. కిచిడి ఎప్పుడే కానీ కొంచెం లూజ్గా ఉంటేనే బాగుంటుంది. నేను ఇప్పుడు రైస్ వేసుకున్నాను కదా, దీనికి తగినన్ని వాటర్ పోసేసుకుంటాను. నా అందాజ ప్రకారం పోస్తున్నానండి, మరీ మరీ చెప్తున్నాను. మీరు మాత్రం కొలతలతో తీసుకుంటే చాలా బాగుంటుంది. ఒకవేళ టూ కప్స్ తీసుకున్నారంటే, టూ కప్స్ రైస్ తీసుకున్నారంటే ఒక four four and half five పోసుకున్నా పర్వాలేదు, అలా పోసుకోండి. కిచిడి మనకు లూజ్గా ఉండాలి. ఇప్పుడు నేను ఇది అందాజ కాబట్టి నాకు మంచిగా లూజ్గానే వచ్చేస్తుందండి. ఎందుకంటే నేను చెప్పాను కదా, మేము బాంబేలో ఎక్కువగా కిచిడి తినేవాళ్ళం అండి. ఇది నాకు చాలా ఇష్టమైంది, నాకే కాదు మా పిల్లలు కూడా కిచిడి అంటే చాలా ఇష్టం. అక్కడ ఎక్కువగా రైస్ అనేది అవాయిడ్ చేస్తారండి, రైస్ ఎక్కువగా తినరు. వాటిని రైస్ తిన్న ఉడకంగా అక్కడ ఉకుడా చావాలని అంటారు, అంటే ఉడకబెట్టిన బియ్యం ఉకుడా చావాలంటే అవి దొడ్డు దొడ్డుగా ఉండి ఉండి ఉంటాయి. అవి మేము ఎక్కువ శాతం తినేవాళ్ళం కాదు. నేను ఎక్కువ పప్పులు తెచ్చుకొని అన్ని కలుపుకొని చేసుకునేదాన్ని. కాకపోతే అక్కడ ఏంటంటే డైట్, మనం ఇక్కడ డైట్ చేస్తాం కదండి, బాంబేలో అయితే డైట్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎక్కువ శాతం చపాతీ, ఈ మరియు పుల్కా, పరాటా, పరాటాలో వెరైటీ వెరైటీ పరాటా ఇలా తినేవాళ్ళు. అప్పుడప్పుడు రైస్ తినేవాళ్ళు. మళ్ళీ మేము బాంబే నుంచి ఇక్కడ హైదరాబాద్ వచ్చిన తర్వాత మళ్ళీ నార్మల్గా ఇక్కడ అలవాట్లు అయిపోయాయండి. ఫస్ట్ ఫస్ట్లో కొంచెము మాకు తినాలన్నా చేయాలన్నా ఒక రకంగా హైదరాబాద్కి వచ్చినాక ఇబ్బంది అయింది. తర్వాత అలవాటు అయిపోయింది. అంటే ఒక్కొక్క ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలా ఉంటది కదా, అక్కడ మాకు అలవాటు పడ్డందుకు రైస్ చాలా వరకు తగ్గించాము. మరి కొద్ది కొద్దిగా మెల్లమెల్లగా మళ్ళీ ఇక్కడ రైస్ తినడం అలవాటు చేసుకున్నామండి. ప్రాంతాన్ని బట్టి మన టేస్ట్లు అనేటివి ఉండుంటాయి. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. దీన్ని కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని రైస్ మనం సర్వ్ చేసుకొని తినడమే. చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. ఇలాంటి రెసిపీలు మరిన్ని మరి మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తానండి. ఇప్పుడైతే ఒకసారి టేస్ట్ చేద్దాము ఎలా ఉంటుంది అనేది. నేను చెప్పిన ఈ పద్ధతిలో మీరు చేసుకున్నారంటే చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. ఎప్పుడే కానీ మనము చేసేటప్పుడు ముందుగా అన్ని ప్రిపేర్ చేసుకోవడం చాలా మంచిదండి. ఓకేనండి, thank you అండి, బాయ్.